Chittoor జిల్లా ramakuppam mandal పరిధిలోని కురబనపల్లిలో సేల్స్ ట్యాక్స్ అధికారులు అంటూ గుర్తు తెలియని వ్యక్తులు దాడులు. బాధితుడు మురుగేష్ కథనం మేరకు తమ కుటుంబంపై ఆదాయానికి మించి మీ దగ్గర డబ్బు ఉన్నట్లు తమకు సమాచారం అందడంతో దాడులు చేస్తున్నామని చెప్పి మురుగేష్ కుటుంబాన్ని నిర్బంధించినట్లు తెలిపారు. మూడు కార్లలో మురుగేష్ కుటుంబ సభ్యులను ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు ramakuppam mandal కేంద్రంలోని వైఎస్ఆర్ సర్కిల్ వద్ద పోలీసులను చూసి కారు నుండి మురుగేష్ కుటుంబ సభ్యులను దించేసి పరారైనట్లు తెలిపారు. ఈ ఘటనపై ramakuppam పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
మా నాయన లేపిచ్చి పెట్రోల్ డీజిల్ అయిపోయింది బండిలో కొంచెం కావాలని లేపిరంట. మా నాయన తలుపు తట్టి లేచింది ఒకటి నన్ను పట్టుకొని నలుగురు మంది కనిపెట్టి తోసుకొని బండి దాకా వచ్చారు, కారు దాకా. మా వాళ్ళని అన్నాక మా భార్యని మా కొడుకుని అందరినీ పిలిచి ఎక్కిచ్చేసారు మా నాయన్ని అంతా. మూడు బండ్లు వచ్చింది, పది మంది, ఒక బండికి ముగ్గురు ముగ్గురు అట్లా. అన్నాక మళ్ళీ ఇదిలాం కట్ట మీద వచ్చి మీ తమ్ముడు ఆడ చెప్పాలంటే ఊర్లో ఉండాలంటే మళ్ళీ ఆడికి పోయి మా పెద్దమ్మని మా అమ్మని ఎక్కించుకొని తీసుకొని మేము IT ఇటు సేల్ ట్యాక్స్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మీ మీద, ఆస్తుల కంటే ఆదాయం కంటే ఆస్తులు ఎక్కువ ఉంది, రైడ్ చేస్తాను, మేము తోడుకుపోతాము చెప్పు అంటే, లేదా డబ్బులు ఉంటే మాకు ఇచ్చేయి, సగము సగము నువ్వు పెట్టుకో, మాకు సగం మేము మాతో ఏమీ లేదు, డబ్బులు లే ఏమీ లేదు, మేమేమి డబ్బులు ఇచ్చేది లేదు, మాకు అంతా తెలుసు, నేను ఆడ చేత చేస్తే ఆడ ఒప్పుకుంటావు అని నేను నా కొడుకుని ఆడిగే ఈడ్చుకోవాలని వచ్చి మనకు మన పోలీసు వాళ్ళు ఆడ రోడ్లో ఉండి నాకు నిలిపి మళ్ళీ వాళ్ళు విచారిస్తే మమ్మల్ని దించేసి వాళ్ళు తెలియదు,
అంటే ఎవరు ఏమీ తెలియదు వాళ్ళు.
నాకు తెలియదు.